సరే, ఇంకో అతను మెసేజ్ పెట్టాడు మనకి. నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, మేమిద్దరం కూడా మేజర్లమే. అయితే ఆ అమ్మాయి ఎస్సీ క్యాస్ట్ అనమాట. ఈ ప్రేమ వివాహం అనేది అమ్మాయి తరపున బంధువులకు కానీ ఆ పేరెంట్స్ కానీ ఇష్టం లేదు. పోలీస్ స్టేషన్లో నా మీద కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. మేమిద్దరం కూడా మేజర్లమే, నేనేమో రెడ్డీసు, ఆ అమ్మాయి ఏమో ఎస్సీ క్యాస్టు. ఇప్పుడు నేను ఈ కేసుని ఏ విధంగా తప్పుకోవాలంటే ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలని అడుగుతున్నాడు.
ఇప్పుడు అమ్మాయికి సంబంధించిన పేరెంట్స్ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం అనేది ఎందుకు జరిగింటుందో నాకు అర్థం కావట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అమ్మాయి అయితే అతనితో పాటే ఉందా లేదా అనేది ఒకటి పాయింట్. ఒకవేళ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినారు అంటే దాని అర్థం ఏంటంటే ఒకవేళ అమ్మాయిని ఏమన్నా వీళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోవటం కానీ అట్లా ఏదైనా జరిగి ఉంటే ఏదన్నా ఈ కుల వివక్ష అనేది చూపించేసి అతను స్కిప్ అయినాడని అనుకోనన్నా అట్లన్నా పెట్టిండాలి. లేకపోతే అమ్మాయి కనుక అతనితో పాటే లివింగ్లో ఉంటే ఈ కేసు అనేది నిలబడదు. ఎందుకంటే ఈ యొక్క అట్రాసిటీ చూపించే మనిషి అయితే మ్యారేజ్ చేసుకోరు. మ్యారేజ్ చేసుకోకుండా ఇంకొకటి ఏదైనా చేస్తారు. కాబట్టి మ్యారేజ్ చేసుకుని ఉంటే మ్యాక్సిమం నిలబడదు, కరెక్ట్గా ఉండదు. అమ్మాయి కనుక స్టిల్ అతనితోనే ఉంటే అటువంటివి ఏమీ లేవు. ఇప్పుడు పేరెంట్స్ ఒప్పుకోకపోవడం అంటే పేరెంట్స్ ఒప్పుకోకపోవడం అనేది అది సెకండరీ, తర్వాత ఒప్పుకున్నారా లేదా అనేది. ఒప్పుకోకపోవడం అంటే ఏం చేస్తారని చెప్పేసి ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు అయిపోయింది, ఒప్పుకున్నారా లేదా అనేది పక్కన పెడితే ఈ అట్రాసిటీ గురించి ఉన్న కేసు అయితే అతనికి ఏం పెద్ద ఎఫెక్ట్ అయితే కాదు ఒకవేళ అమ్మాయిని కనుక కరెక్ట్గా చూసుకుంటూ ఉంటే మాత్రం. ఎందుకంటే ఆ అట్రాసిటీ అనే భావం అనేది అతనికి ఉంటే మ్యారేజ్ అనేది చేసుకోరు కదా. చీటింగ్ చేసి చేయటమా ఏదైనా, లేకపోతే లో క్యాస్ట్ అనో లేదంటే తక్కువ కులం అని చెప్పేసి ఏదో ఒకటి చేసిండేవాడు. సో అటువంటివి జరగనప్పుడు ఇదైతే కేసు పెట్టిండొచ్చు, కేసు పెట్టినా నిలబడదు. సో ఒకవేళ అమ్మాయిని కనుక వదిలేసి ఉండింటే ఆ పేరెంట్స్ ఏమన్నా హర్ట్ అయిపోయి మేము తక్కువ కులం అని చెప్పేసి అతను వదిలేశాడని కానీ అటువంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా జరిగి ఉంటే పెట్టిండొచ్చు. అటువంటి పెట్టింటే తప్పించుకోవడం అనేది కొంచెం కష్టమైన విధానం ఇదే. ఎందుకంటే చాలామంది కొంచెం అంటే చేసిండొచ్చు, చేసిండకపోయిండొచ్చు, ఇందులో నిజానిజాలు ఏంటో తెలీదు, అది కోర్టుకు వెళ్తే కానీ తెలీదు. సో దాన్ని ఒకవేళ తప్పించుకోవడం అంటే అతను అమ్మాయిని కనుక కరెక్ట్గా చూసుకుంటూ మీరు రిలేషన్ మాత్రం కరెక్ట్గా ఉంటే దాని గురించి పెద్దగా భయపడాల్సిన పని ఉండదు. అలా లేకుండా మీరు నిజంగానే ఏదైనా హరాస్మెంట్ కనుక చేసి ఉంటే, ఈ అట్రాసిటీ అనేది చూపించి ఉంటే మాత్రం పేరెంట్స్కి కానీ లేకపోతే ఆమెకు కానీ చూపించుంటే మాత్రం దీని నుంచి తప్పించుకోవడం అనేది అంత ఈజీ ఏమి కాదు. Plus minimum non bailable warrant 6 months వరకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇది అరెస్ట్ వారెంట్ ఇష్యూ అవుతుంది. ఒకవేళ ఏదైనా జరిగింది ఇట్లా చేసినారని కనుక తెలిస్తే, ఇది ప్రూవ్ అయితే ఆ స్టేట్మెంట్స్ కానీ రికార్డ్ చేయడం కానీ ఇట్లా ఏదైనా జరిగితే ముందైతే వారెంట్ అయితే ఇష్యూ చేస్తారు. సో ఈ తప్పించుకునే క్రమం గురించి మీరు చేసిన దాన్ని బట్టే మీకు తెలుస్తుంది మీరు ఎట్లా చేశారు ఏంటనేది. అమ్మాయిని వదిలేశారా లేకపోతే మీతో పాటే ఉంచుకున్నారా. ఇంకొకటి ఏంటంటే అమ్మాయి స్టేట్మెంట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఆ విధమైన వివక్ష నాతో చూపించాడు అని కనుక అమ్మాయి చెప్తే మాత్రం తప్పించుకోవడం ఇంపాసిబుల్.
సో అమ్మాయి కనుక అటువంటిది ఏం లేదు, మేము హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాము, నో ప్రాబ్లము, మా పేరెంట్స్కి ఏంటంటే నచ్చక ఈ కేసు పెట్టారు, దాని నుంచి ఇది ఏమంటే దాని గురించి భయపడాల్సిన పనే లేదు, ఎప్పుడో ఒకసారి అది డిస్పోజ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా డిస్పోజ్ అవుతుంది. మీరు పోయినా పోకపోయినా, కోర్టుకు పోయినా పోకపోయినా ఆటోమేటిక్గా డిస్పోజ్ అవుతుంది. ఈ అమ్మాయి యొక్క స్ట్రెంత్ని బట్టి ఉంటుంది. అమ్మాయి స్ట్రాంగ్గా మీ సైడ్ నిలబడి ఉంటే మాత్రం మీకేం ఆ కేసు గురించి మీకేం ఇబ్బంది ఏమి ఉండదు.
అలాగే ఇలాంటి లవ్ మ్యారేజ్ కేసుల్లోనే చాలామంది అమ్మాయి తరపున వాళ్ళు కిడ్నాప్ కేసు పెడతా ఉంటారు. ఆ కేసు గురించి ఏమంటారు?
కిడ్నాప్ కేసు అంటే ఇప్పుడు పేరెంట్స్ ఎవరు ఒప్పుకోరండి. అమ్మాయి ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయిందా లేకపోతే ఏంటా అనేది తెలీదు, ఏదైనా మభ్యపెట్టి తీసుకెళ్లారా తెలియదు, ఏదో మాటలు చెప్పి తీసుకెళ్లారా తెలీదు. కిడ్నాప్ అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టే కేసే అది. ఇప్పుడు లేదు మా అమ్మాయిని ఎవరో తీసుకెళ్ళినారంటే పోలీసులు కేసు ఎట్లా రిజిస్టర్ చేస్తారు? అతన్ని కిడ్నాప్ కేసు మాకు తెలియదు ఎట్లా వెళ్ళిందో, ఎవరో కిడ్నాప్ చేసినారంటేనే కేసు స్ట్రెంత్ ఉంటుందని చెప్పేసి ఫస్ట్ అదే ఫైల్ చేస్తారు వాళ్ళు. సో అండ్ సో పర్సన్ తీసుకుపోయినారు, మాకు అతని మీద నమ్మకం, అతని మీద అనుమానం ఉంది, పలానా పర్సన్స్ మీద నాకు అనుమానం ఉంది అని చెప్పేస్తే ఒక కిడ్నాప్ కేసు అనేది ఇట్లా బలవంతంగా తీసుకెళ్ళినారని చెప్తేనే అది కిడ్నాప్ కేసు బుక్ అవుతుంది. కాబట్టి వీళ్ళు ఇంట్రెస్టింగ్గా ఫస్ట్ కిడ్నాప్ కేసే బుక్ చేస్తారు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఫ్రెండ్షిప్ ఉన్నా ఏది ఉన్నా కూడా తర్వాత సంగతి అదంతా. ముందైతే కిడ్నాప్ కేసు ఆ అమ్మాయిని అయితే ప్రజెంట్ చేయాలి కదా. ఒకవేళ ఏం జరుగుతుందో తెలియదు, అబ్బాయికి ఏం జరుగుతుందో తెలియదు, అమ్మాయికి ఏం జరుగుతుందో తెలియదు. అట్లా ఎలోప్మెంట్ ఉన్నప్పుడు ఏంటంటే కిడ్నాప్ కేసే బుక్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళని అయితే ముందు ప్రజెంట్ చేస్తారు, కోర్టు మనకు పోలీస్ స్టేషన్లో ప్రజెంట్ చేస్తారు, యాజ్ వెల్ యాజ్ కోర్టులో ప్రజెంట్ చేస్తారు. అప్పుడు ఏంటి నిజానిజాలు అనేది తెలుస్తుంది.
ఇద్దరిలో కూడా మేజర్లు అయ్యుండి అమ్మాయి అబ్బాయితో కలిసి ఉండడానికి ఇష్టపడితే కనుక ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏం ఇబ్బంది లేదు, అదే చెప్పేది. అప్పుడు ప్రజెంట్ చేసిన తర్వాత అమ్మాయి ఇట్లా నిజంగానే నన్ను ఏదో మోసం చేసి తీసుకెళ్ళినాడు, ఇట్లా చెప్పినారు, ఇట్లా తీసుకెళ్ళినారు అంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అది కిడ్నాప్ కేసు కింద ఈ బుక్ అయిపోతుంది. కిడ్నాప్ కేసు కింద మినిమం 3 years నుంచి లైఫ్ పడే వరకు ఛాన్సెస్ ఉన్నాయి. కిడ్నాప్ చేసి ఇంకా ఏదైనా మాలఫైడ్ ఇంటెన్షన్ బిహైండ్ ఉంటే మాత్రం లైఫ్ పడే వరకు ఇది ఉంది.
Okay sir.